అన్న, యేసుక్రీస్తు వారి గురించి మాటలు చదివించు. యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు ఆయన. హిందీ?
తెలుగు.
తెలుగా? దేవుడు మాటలు చదివిస్తున్నా యేసుక్రీస్తు వారి గురించి. యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు, మన కోసం ఆయన ప్రాణం పెట్టి మళ్ళీ తిరిగి లేచాడు. ఆయన మన పాపాల కోసం ఆయన చనిపోయాడు. అమ్మా, దేవుడు మాటలమ్మా చదువుకున్నామా యేసుక్రీస్తు వారి గురించి.
ఏందండి?
యేసు ప్రభు గురించి అన్న. యేసుక్రీస్తు.
ఆకాశం మధ్య.
ఏ, మీరు స్పాన్సరా?
ఎండకి ఏదో జనానికి పెడదాం.
అదే. చాలా మంచి ఆలోచన అమ్మా నిజంగా మీరు.
కాస్త ఇబ్బంది పడకుండా ఉంటారని.
చాలు, చాలు, చాలు.
ఈ రెండు
నా దేవుడు మాట చదివిస్తున్నా. పర్లేదు. ఆయన ఏమనుకున్నాడు? యేసుక్రీస్తు వారి గురించి. ఆయన గొప్ప దేవుడు, మన కోసం ఆయన ప్రాణం పెట్టి తిరిగి లేచాడు.
వాళ్ళకి తెలియదు కదా, మైండ్ తక్కువలే.
మన కోసం ఆయన ప్రాణం పెట్టి లేచారు, మన పాపాల కోసం ఆయన ఇదైపోయాడు. అన్న, యేసుక్రీస్తు వారి గురించి చదివిస్తున్నాను దేవుడు మాట.